హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. చాలా కొత్త ఐటమ్ రంకాట్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా పొజిషన్ ప్రింట్స్, ఇవన్నీ కూడా పొజిషన్ ప్రింట్స్ అండి. యాక్చువల్లీ కొన్ని డైబుల్ ఐటమ్స్ ఉన్నాయి, కొన్ని ఏమో మీ ఇష్టం, డైయింగ్ చేయించుకుంటారా లేదా అనేది మీ ఇష్టం. ఇది కోరా కలర్ వచ్చిందండి. మాక్సిమం ఇది డై చేయించుకోకపోతేనే బాగుంటుంది, డైయింగ్ అయినా చేయించుకోవచ్చు, మీ ఇష్టము. మైన్యూట్ మిస్ప్రింట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఇవి పక్కా డ్యామేజ్లు కాదండి, లేకపోతే మొత్తం డ్యామేజ్ స్టాక్ అయితే నేను లైవ్లో చూపించి డ్యామేజ్ చూపించి అమ్మేదాన్ని. మిస్ప్రింట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. మ్యాక్సిమం అయితే రావులేండి, బాగున్నాయి స్టాక్ అంతా కూడాను. ఇంకెక్కడైనా ఏదైనా తగిలితే అడ్జస్ట్ అవ్వండి. ఆ వర్డ్ ఎందుకు చెప్తున్నానంటే పర్టికులర్గా ఒక్కొక్కళ్ళు మిస్ప్రింట్లో కొనుక్కుంటారు, వాళ్ళకి తక్కువ రేట్లో కావాలి, దాంట్లో ఏం ఉండకూడదు, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కావాలి. ఏమన్నా వస్తే మాత్రం వీళ్ళు ఫేక్, ఫ్రాడ్, తొక్క, తోలు, తోటకూర ఇవన్నీ పెడతారండి. ఆ బాధ భరించలేకే ఇచ్చే ప్రైజ్ ఇస్తూనే కస్టమర్ దగ్గర నుంచి నా బ్యాడ్ ఒపీనియన్ రాకూడదు, అందుకనే నేను ఆ వర్డ్ చెప్తున్నాను. లేకపోతే అసలు మ్యాక్సిమం కొనుక్కునే రెగ్యులర్గా కొనే కస్టమర్స్కి అయితే అందరికీ తెలుసు, ఓకేనా. నెక్స్ట్ పీస్ అండి, ఏమనుకోద్దండి, కొంచెం హార్ష్గానే ఉండిద్ది వాయిస్ అయితే మాత్రం, బేస్ వాయిస్ అంతే ఉంటుంది నాది, తప్పేం లేదు. ఈ ఫీల్డ్లో ఇలా ఉండకపోతే కష్టం అండి. ఒక్కొక్క కస్టమర్ మాట్లాడే మాటలకి సమాధానానికి సమాధానానికి మామూలుగా ఉండట్లేదు, అలా మాట్లాడుతున్నారండి. వాళ్ళకేమో ఐదు వందల్లో ఆరు వందల్లో పదివేల రూపాయల శారీస్ కావాలి, ఫ్రీ షిప్పింగ్ కావాలి, మిస్ప్రింట్ మిస్టేక్ డ్యామేజ్లో కావాలి, దాంట్లో రాకూడదు, మళ్ళీ మళ్ళీ ఏం రాకూడదు. సో అందుకోసమనే ఇలా మాట్లాడాల్సి వస్తుందండి. దయచేసి ఏమనుకోవద్దు, విడిగా వేరే వాళ్ళు చూసే వాళ్ళు అయితే మాత్రం, ఓకేనా. So next piece, return exchange policies లేవు, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, మా దగ్గర ఆ ఆప్షన్ లేదు. పేమెంట్ ముందుగానే పే చేయాలి, ఫోన్పే, జీపే, బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఈ వీటిల్లో ఏదైనా తీసుకుంటాము, ఓకేనా. శారీస్ అయితే చూద్దామండి. నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇవి ఎక్కువ స్టాక్ లేవు, ఒక ట్వంటీ శారీస్ మాత్రమే ఉన్నాయి, తొందరగా తీసుకోండి. ఎక్కువ స్టాక్ తెప్పించలేదండి ఈ ఐటమ్ వరకు. రేట్ చాలా తక్కువ, eleven double nine free shipping, only eleven double nine అండి. పదకొండు తొంభై తొమ్మిది శారీ అమ్మితే వన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది, ఓకేనా. అంతకు మించి కూడా రాదు. ఓ ఇంత పెద్ద పెద్ద లాభాలు వచ్చాయి ఏం కాదండి, మొత్తం అంతా అంతే, చాలా తక్కువ ప్రైస్కి ఇస్తాను. నచ్చిన వాళ్ళు కొనుక్కోండి, నచ్చిన వాళ్ళు వదిలేసేయండి. ఇంకెంతకన్నా తక్కువ వస్తే ఇంకెక్కడన్నా వస్తే అక్కడ కొనుక్కోండి, ఇబ్బంది ఇబ్బంది ఏమీ లేదు. ఎవరు కొనుక్కునే వాళ్ళు ఎవరి దగ్గర కొనుక్కునే వాళ్ళు వాళ్ళ దగ్గర కొనుక్కుంటారండి. ఇదంతా ఓపెన్ మార్కెట్. నెక్స్ట్ పీస్ అండి, చాలా బాగుంటుంది శారీ. లెవెన్ డబల్ నైన్కి వస్తుంది మేడం శారీ అయితే కనుక. కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, మీరు ఇంట్లో ఉండైనా షాపింగ్ చేసుకోవచ్చు, లేదు షాప్కి వచ్చైనా తీసుకోవచ్చండి. ఇవి ఎక్కువ లేవు, వీటి కోసం రావద్దు, షాప్ కోసం అయితే వేరే ఐటమ్స్ చాలా ఉన్నాయి, అవి చూసుకుంటానంటే రండి. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది, రన్నింగ్లో బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇది నాకు మొన్న బిల్ ఎక్కువ పడింది మేడం, నేను మొన్న పొరపాటున బై మిస్టేక్గా వెయ్యి రూపాయలు పెట్టాను. ఇది నేను బిల్ చూసుకోలేదు, అందుకనే లెవెన్ డబల్ నైన్కి ఇస్తున్నాను. మళ్ళీ మీరు మొన్న అంత పెట్టారు ఎంత పెట్టారు అంటారండి, అది యాక్చువల్లీ నేను బిల్ చూసుకోలేదు, పొరపాటున బై మిస్టేక్గా చెప్పేశాను. సో అందుకోసమనే లెవెన్ డబల్ నైన్ అండి, పదకొండు తొంభై తొమ్మిది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది పొజిషన్ ప్రింట్ అండి, శారీ మొత్తం ఓవరాల్గా ఈ విధంగా వస్తుందండి, చాలా బాగుంటుంది శారీ. Ash colour combination, లెవెన్ డబల్ నైన్ అండి. యాక్చువల్లీ ఈ శారీస్ అమ్మితే పదిహేను వందలు అమ్మాలి. ఈ శారీస్ మినిమం పదిహేను వందలు అమ్మాలండి. లెవెన్ డబల్ నైన్కే ఇస్తున్నాం. ఓకే, డ్యామేజ్ అయితే ఏం లేదండి, బాగానే వచ్చినాయి. మైన్యూట్ అయినా తగిలితే అడ్జస్ట్ అవడం. శారీ మొత్తం ఓపెన్ గా క్లియర్ గా అండి, మొత్తం పొజిషన్ ప్రింట్ చూసారు కదా, మొత్తం రంకాడ పొజిషన్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ ప్యూర్ డోలా. బ్లౌజ్ ఇలా వస్తుందండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, మొత్తం పొజిషన్ ప్రింట్ అంటారు. బ్యాక్ సైడ్ ఇది మేడం, ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇదంతా పొజిషన్ ప్రింట్ అంటారండి. కాశ్మీరీ ఎంపోరియం పొజిషన్ ప్రింట్ శారీస్ పదకొండు తొంభై తొమ్మిది. బ్లాక్ శారీ చాలా బాగుంది అసలు, చూడండి ఎంత బాగుందో బ్లాక్, ఎంత బాగుందో చూడండి శారీ. నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం శారీ, పదకొండు తొంభై తొమ్మిది అండి. అసలు ఫ్లవర్ డిజైన్ చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంది madam sari, eleven double nine అండి. ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అయితే మాత్రం సూపర్ డూపర్ ఉంది మేడం ఐటమ్. వెంటనే గ్రాప్ చేసుకోండి, చాలా బాగుంది. లెవెన్ డబల్ నైన్, డ్యామేజెస్ ఏం లేవండి, బాగా వచ్చింది. మ్యాక్సిమం రాలేదు, ఇంకేదైనా వస్తే అడ్జస్ట్ అవడే. బ్లౌజ్ కూడా చాలా హెవీ వచ్చింది. ఓకేనా? సో కావాలనుకుంటే వెంటనే will take the orders అండి. బ్లౌజ్ బ్లాక్ కలర్ కాంబినేషన్, మొత్తం రంకాడ వస్తుంది. లెవెన్ డబల్ నైన్ మేడం, పదకొండు తొంభై తొమ్మిది. అనదర్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, మంచి మెరూన్ కలర్ కాంబినేషను, ఎంత బాగుందో చూడండి శారీ అయితే, సూపర్ ఉంది మేడం. ఇది త్రీ డీ డిజైన్స్ అంటారండి, త్రీ డీ డిజైన్స్ అంటారు ఇవి. నెక్స్ట్ సిరీస్ వచ్చేదంతా కూడా ఆ త్రీ డీ డిజైన్స్ వస్తాయి. కాశ్మీరీ ఎంపోరియంలో త్రీ డీ డిజైన్స్ అండి. సూపర్ ఉంది శారీ అయితే మాత్రం, చాలా బాగుంది. చూసారు కదా ఫ్యాబ్రిక్ నెక్స్ట్ లెవెల్ ఉంది. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ అండి, త్రీ డీ డిజైన్స్ ఇవి కూడాను. వాటిల్లో కూడా వీవింగ్స్ వస్తాయి. చాలా బాగుందండి శారీ, అంటే చాలా అంటే చాలా బాగుంది. మినిమం పదిహేను వందల రూపాయలు అమ్మే స్టాక్ అండి, పదకొండు తొంభై తొమ్మిదికి ఇస్తున్నాము. కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. కోరా కలర్ మేడం శారీ చూస్తారు కదా, వావ్ సూపర్ అంటే సూపర్ ఉంది మేడం శారీ అయితే, చాలా బాగుంది అసలు. ఇది చూడండి త్రీ డీ డిజైన్స్ అండి, కాశ్మీరీ ఎంపోరియంలో three D designs, next level ఉంది. బ్యాక్ సైడ్ చూసారా, ఆల్ ఓవర్ శారీ అండి, ఫుల్ జామ్దాని భలే వచ్చింది శారీ అయితే మాత్రం, అంత బాగుందండి క్వాలిటీ. కోరా కలర్ కాంబినేషను ఎక్సలెంట్ ఉంది మేడం శారీ అయితే. పదకొండు తొంభై తొమ్మిది, ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలి. ఒక ట్వంటీ శారీసే ఉన్నాయి, తొందర తొందరగా బుక్ చేసుకోండి. పదకొండు తొంభై తొమ్మిది, eleven double nine. Blouse piece అయితే ఇది మేడం, బ్లౌజ్ చూపించరా, చాలా బాగుందండి. ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, సూపర్గా ఉందండి. ఇది వైట్ కాబట్టి దీన్ని డై చేయించుకోండి, కలర్స్ ఏం అంటావండి డై చేయించుకుంటే, డయ్యర్ని బట్టి ఉంటుంది. చూసారా త్రీ డీ అసలు అదిరిపోయింది మేడం శారీ. ఫినిషింగ్స్ చేయించాక, పాలిషింగ్స్ పెట్టించాక వీటి ఒరిజినల్ లుక్స్ బయటకు వస్తాయండి. దాదాపుగా నాలుగు వేలు ఐదు వేలు, నాలుగు వేలు కాదు మినిమం ఫైవ్ థౌజండ్ రేంజ్ అబోనే ఉంటాయి ఏ శారీ అయినా. త్రీ డీస్ ఇవన్నీ కూడా. ఇదంతా కూడా చూసారుగా, దగ్గరగా చూపించిన వీవింగ్స్ సూపర్గా ఉంది. ఇవన్నీ త్రీ డీ వీవింగ్స్ అండి, లేటెస్ట్ మేడం, కొత్తవి ఇవన్నీ కూడా కాశ్మీరీ ఎంపోరియంస్లో లేటెస్ట్ అండి. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. లెవెన్ డబల్ నైన్ మేడం, పదకొండు తొంభై తొమ్మిది. కావాలనుకుంటే తీసుకోండి. మినిమం ఐదు వేల రూపాయలు తక్కువ ఏ సారీ ఉండదండి. ఆఫ్టర్ డైయింగ్, ఆఫ్టర్ ఫినిషింగ్, ఇప్పుడు కాదు. <laughs> నెక్స్ట్ మేడం శారీ చూసారా, వండర్ఫుల్ అండి. ఎంత బాగున్నాయో స్టాక్ అయితే తెలుసా, గోల్డ్ డైమండ్ ఉన్నట్టుంది. ఒక్కొక్క శారీ మంచి మంచి శారీస్ అండి, చాలా బాగా వచ్చింది కలెక్షన్ అయితే కనుక. త్రీ డీ డిజైన్స్ సూపర్ ఉందండి పీస్ అయితే కనుక. ఫ్యాబ్రిక్ బ్యాక్ సైడ్ వీవింగ్స్ అయితే మాదిరిగా అయితే వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా అంటే చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. కనిపించిందారా? మొత్తం హైలైట్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం. పదకొండు తొంభై తొమ్మిది, లెవెన్ డబల్ నైన్. చాలా బాగుంది అసలు, బ్రహ్మాండంగా ఉందండి స్టాక్. బ్లౌజ్ కొనుక్కున్న వాళ్ళకైతే అండి నిజంగా fully fully satisfied, fully worthable అండి. నెక్స్ట్ ఐటమ్ ఈ శారీ చూసారా, స్వాన్ డిజైన్ డోలా మీద మొత్తం అంతా కూడా ఇలా వస్తాయి. డ్యామేజ్ శారీస్ కూడా మేము ఈ రేట్లకు అమ్మలేదండి. డ్యామేజ్ శారీస్ కూడా మనం పదిహేను వందలు, పదహారు వందలు, పద్దెనిమిది వందలు కూడా మనం సేల్ చేస్తూ ఉన్నాము. సో ఇంత కొత్త కలెక్షన్ ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. శారీ మొత్తం ఓవరాల్ గా ఈ విధంగా అయితే వస్తుంది. రన్నింగ్ లో బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. ప్రైజెస్ చాలా రీజనబుల్ గా ఇస్తున్నాము. ఎక్కడ కొనుక్కునే వాళ్ళు అక్కడ కొనుక్కోండి మేడం, నో ప్రాబ్లం, అందులో ప్రాబ్లం ఏం లేదు. శారీ వన్ కంప్లీట్ గా ఫ్యాబ్రిక్ క్లియర్ గా చెప్తాను, నా దగ్గర ఉన్న బెస్ట్ నేను ఇస్తానండి. ఫ్యాబ్రిక్ క్లియర్ గా చెప్తాను, బెస్ట్ ప్రైస్ ఇస్తాను, గ్రేడియేషన్ ప్రకారం అమ్ముతాను, డ్యామేజ్ స్టాక్ డ్యామేజీలు అమ్ముతాను, ఫ్రెష్ శారీస్ ఫ్రెష్ శారీస్లో అమ్ముతానండి. రెండు మిక్స్ చేసి దానికి ఆ రేటు దీనికి ఈ రేట్ అని చెప్పని మనం సేల్ చేయను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నేను కంపల్సరీగా మెయిన్గా చేసేది అయితే అదండి. సో క్లియర్ కట్గా మొత్తం డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతే కస్టమర్ దగ్గర ఆర్డర్ ప్లేస్ చేస్తాం. హైట్ కానీ పన్నా కానీ లెంత్ కానీ క్లియర్గా చెప్తామండి. మొత్తం ఈ క్వాలిటీస్ అన్ని మీరు అదర్ ఛానల్స్లో కంపేర్ చేసుకోండి, అంత క్లియర్గా ఓపెన్గా చెప్తున్నారా చూసుకోండి. ఓకే అనుకుంటే తర్వాతే బుకింగ్స్ అయితే ఇవ్వండి. చూసారా కోరా కలర్ త్రీ డీస్ మేడం, మొత్తం కాశ్మీరీ ఎంపోరియం త్రీ డీస్ అండి. The best saris చూడండి. శారీ చూసి అప్పుడు మాట్లాడండి, ఓకేనా? చాలా చాలా బాగుందండి శారీ కలెక్షన్ అయితే మాత్రం. Next level sari, only sari price eleven double నైన్కి వచ్చేస్తుంది. కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. గుంటూరు అండి మాది, అమరావతి రోడ్డు నగరాలు. షాప్ విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉంది. రెగ్యులర్గా మా ఛానల్ వాచ్ చేయండి. మా కలెక్షన్ నచ్చిందంటేనే షాప్కి రండి, కలెక్షన్ నచ్చిందంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పీస్ అండి, వైట్ కలర్ శారీ చూసారా? ఇప్పుడు చెప్పండి ఈ శారీని పదిహేను వందలు అమ్మాలా లేదా? సో ఇంత హెవీ శారీస్ నేను ఇస్తున్న ప్రైస్ లెవెన్ డబల్ నైన్, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే కనుక. మొత్తం త్రీ డీస్ అండి, ఎంత బాగుందో చూడండి. బ్యాక్ సైడ్ మొత్తం టోటల్లీ వీవింగ్స్ అండి. క్లియర్గా ప్రాపర్గా వీడియో నీట్గా ఉంటుంది, చూసుకొని బార్డర్స్ ఇవ్వండి. ఒకటే పీస్ అండి, డబల్ పీసెస్ లేవు, క్వాంటిటీ స్టాక్ లేదు, ఉన్నది ట్వంటీ శారీసే. నాకు ఇవ్వలేదని గొడవ పెట్టద్దు దయచేసి. స్టాక్ ఉంటే వీడియోసే పెడతానండి, లేదు కాబట్టే లేదని చెప్తున్నా.
నెక్స్ట్ మేడం ఇది చూడండి, దీనికి డైయింగ్ అవసరం లేదండి. చాలా హెవీ శారీ అండి. ఇది మొత్తం ప్యూర్ జరీ వస్తుంది. రా పట్టు అంటాం కదా, ఇది రా పట్టు మీద ఇది త్రీ డి కాశ్మీరీ ఎంపోరియం అండి. ఈ శారీ మాత్రం చూడండి ఎంత బాగుందో శారీ, ప్యూర్ బనారసీ శారీ అండి. శారీ అయితే చాలా బాగా వచ్చింది, భలే ఉంది శారీ మాత్రం, సూపర్ అండి. ఇది three D three D designs అంటారు, ఇప్పుడు లేటెస్ట్ వస్తున్నాయి లేండి. నెక్స్ట్ సిరీస్ అంతా అవే వస్తాయి, కాంట్రాస్ట్లు, త్రీ డీలు ఈ డిజైన్స్ వస్తాయి కాశ్మీరీ ఎంపోరియంస్ మీద. ఇవన్నీ లేటెస్ట్ అనమాట. మళ్ళీ కాశ్మీరీ ఎంపోరియంలో కాంట్రాస్ట్లు వస్తాయి, జీరో టు హండ్రెడ్ కౌంట్లు వస్తాయి. ఎందుకంటే సింగిల్ చార్ట్ మీరు ఆల్రెడీ చూసేశారు, ఆల్ ఓవర్ ఈ సంవత్సరం వస్తాయి. సో నెక్స్ట్ ట్రెండింగ్స్ అంటే అవేనండి, అవన్నీ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. బ్లౌజ్ చూసారా, wow, three D blouse madam, చాలా చాలా బాగుంది. నెమలి కన్నుల డిజైన్ అయితే వచ్చింది, ఎంత బాగుందో చూసారా. Only eleven double nine madam. ఇప్పుడు చెప్పండి ఈ శారీ కాస్ట్ ఎంత ఉంటుందో. లెవెన్ డబల్ నైన్కి వస్తుంది, పదకొండు తొంభై తొమ్మిది అండి. నెక్స్ట్ పీస్ మేడం, ఇది డై చేయించుకోవచ్చు మీరు కావాలి అనుకుంటే కనుక, ఏదైనా అవుట్ఫిట్ గా చేయించుకోవాలనుకున్నా చేయించుకోండి. చూడండి ఎంత బాగుంది అసలు, త్రీ డి మేడం, మొత్తం కాశ్మీరీ ఎంపోరియంలో త్రీ డి అండి. ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఉంది. కనిపించిందా డిజైన్?
కన్ కనిపించిందిలే.
కనబడట్లేదా?
ఆహా, ఎలా ఉంటే కింద అది కూడా కనిపిస్తుంది.
క్లియర్ గా చూసుకోండి మేడం డిజైన్. ఓకే, చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి back side, back side cuttings కూడా చూసుకోండి, అంత బాగా నీట్ గా ఉందండి కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి శారీ, సూపర్ గా వచ్చింది మేడం. క్లియర్ గా ఏది ఉంటే అది తీసుకోండి మేడం, ఏ పీస్ దొరికితే ఆ పీస్ తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ రావు ఇవి స్టాక్ బయటికి రిలీజ్ కానివ్వండి. ఇదిగోండి కొద్దిగా వచ్చింది మిస్టేక్ ఈ శారీలో మాత్రం, రఫ్ చేయించుకుంటే సరిపోద్ది, రఫ్ అయ్యిద్ది అది.
అది స్టార్టింగ్దే.
అది ఎక్కడ వచ్చింది? శారీ స్టార్టింగ్ లో అండి, లోపల చుట్టుకునే దగ్గర వచ్చింది డ్యామేజ్, చిన్నది మైన్యూట్ డ్యామేజ్ కూడా కాదు, పోగు ఇదైంది అంతే. సో బ్లౌజ్ అండి, ఇన్ని శారీస్ మీద ఒక్కదానికి వచ్చింది, అది కూడా అడ్జస్ట్ అవ్వలేను అనే వాళ్ళు ఇంకా కొనుక్కోవద్దు మా దగ్గర అసలు. నెక్స్ట్ పీస్ అండి, కోరా కలర్ ఎలిఫెంట్ డిజైన్ అండి. డిజైన్ చూడండి చాలా చాలా బాగుంది మేడం, ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో అండి శారీస్ అయితే మాత్రం. సో బ్యాక్ సైడ్ వీవింగ్స్ వస్తాయి మేడం. మా దగ్గర కొనుక్కునే వాళ్ళు, కొనుక్కునే కస్టమర్స్ వాట్సాప్లో పెడుతున్నారండి. అట్లాగే రివ్యూలు అనేది మా వీడియోస్ కింద కూడా ఇవ్వండి, శారీస్ బాగున్నాయి మేము పర్చేస్ చేసామని చెప్పని. ఏంటంటే కొనుక్కొని వాళ్ళకి జస్ట్ సజెస్ట్ అవుతుంది, మీరు నుంచి నాకు చేసే హెల్ప్ ఏదైనా ఉందంటే అదేనండి. దట్టు వీడియోలు కూడా ఓపెన్ చేసి చూడండి మేడం, స్క్రోల్ అవుతున్నప్పుడు చూడొద్దు, ఓపెన్ చేసి చూడండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి, ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి లెవెన్ డబల్ నైన్ మేడం, పదకొండు తొంభై తొమ్మిది. నెక్స్ట్ అండి త్రీ డి బ్లాక్, ఇందాక చూపించినట్టున్నాను డిజైన్ మార్పా?
డిజైన్ మార్పు.
ఓకే డిజైన్ మార్పు మేడం. బ్లాక్ శారీ ఆల్రెడీ ఇందాక చూపించాను, డిజైన్ మార్పు వండర్ఫుల్ ఉందండి శారీ అయితే మాత్రం. అన్ఫినిష్డ్ ఉన్నాయి, వచ్చినాక అవి అంచులు కుట్టించుకోండి. మమ్మల్ని కుట్టిమన్నా కుట్టిస్తాము, బట్ ప్రైస్ ఎక్స్ట్రా పడుతుందండి. ఎంత అనేది మెసేజ్ చేయండి, చెప్తాను. వచ్చినాక ఐరన్ చేయించుకోండి చాలు, ఇంకా ఏమీ అవసరం లేదు. ఓకేనా? శారీ మొత్తం తొమ్మిది మీటర్లు మొత్తం శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పైన కింద రెండు వైపులా కుట్టించి పంపిస్తానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి. బ్లౌజ్ పీస్ అయితే ఇది. ఓకేనా? బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి, చాలా బాగుంది. లెవెన్ డబల్ నైన్ మేడం, పదకొండు తొంభై తొమ్మిది. మెరూన్ కలర్ అండి, ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. ఇది రాపట్టులో వస్తుందండి, బనారస్ త్రీ డి మేడం. రెండు రకాలు ఉన్నాయి కాశ్మీరీ ఎంపోరియంస్. ఓకేనా? బాగా వస్తుంది చూడండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది యాంటిక్ జరీ వీవింగ్ అండి. బ్యూటిఫుల్ శారీ. శారీ మొత్తం ఓవరాల్ ఇదే. అసలు బ్లౌజ్ అయితే క్యాక్ ఉంది మేడం. శారీ కానీ బ్లౌజులు కానీ అల్టిమేట్. బ్లౌజు బార్డర్ తీసేసి కుట్టించండి బ్లౌజులు. బ్లౌజుల కోసం తీసుకుంటారు తెలుసా ఈ శారీస్. నాకు తెలుసు మేడం, నాకు తెలుసు, బ్లౌజుల కోసం తీసుకుంటారు మీరు ఆ శారీస్. నెక్స్ట్ మేడం త్రీ డి, అసలు ఎంత బాగుందో చూడండి శారీ. వైట్ కలర్ కాంబినేషన్ అండి, అదిరిపోయింది శారీ. చాలా చాలా బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం సూపర్ డూపర్గా ఉందండి. కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ శారీస్. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం లెవెన్ డబల్ నైన్కి వచ్చేస్తుంది. లాస్ట్ ఈ ట్వంటీ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇది చూడండి, మొత్తం రంకాట్లో పొజిషన్ ప్రింట్లో కింద స్కాలప్ అండి. త్రీ డి డిజైన్స్ మేడం ఇవన్నీ కూడా. ఫస్ట్ ఇలా త్రీ డి ప్రింట్ అయ్యి తర్వాత డైయింగ్స్ అవుతాయి. కావాలనుకున్న వాళ్ళు చేయించుకోండి. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగా వచ్చింది మేడం. చూసారు కదా, మొత్తం స్కాలప్ బోర్డర్ అంతా ఇలా వస్తుంది. క్రాప్ టాప్కి వెళ్ళిపోండి, బాగుంది డిజైన్ అయితే. మొత్తం శారీ అంతా సీక్వెన్స్ వచ్చింది చూడండి. క్రాప్ టాప్కి చాలా బాగుంటుంది, చేయించుకోండి. క్రాప్ టాప్కి చాలా బాగుంటుంది. That pure white లో వచ్చింది ఈ శారీ, ప్యూర్ వైట్ అండి, ప్యూర్ వైట్ లో వచ్చింది. బ్లౌజ్ చూడండి, చిన్న బుటీస్, అసలు ఎంత బాగుందో. ఫుల్ క్రాప్ టాప్ అవుద్దండి, ఫుల్ లెంత్ లెహంగా అవుద్ది. ఆసమ్ ఉంది పీస్ అయితే, డ్యామేజ్ కూడా ఏం లేదు, చక్కగా బాగుంది. మంచి డిజైనర్స్ ఎవరైనా ఉంటే కనుక డిజైన్ చేయించుకోండి. స్కాలప్ బోర్డర్ కూడా చూపించు, బాగుంది. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. త్రీ లో మనకి ఇలా పీకాక్ పళ్ళు వచ్చింది చూసారు కదా, ఎంత హైలైట్ ఉందో మేడం పీస్ అయితే కనుక చాలా బాగా వచ్చింది. బ్రాపట్లో వచ్చింది అనమాట. ఇది చూడండి త్రీ డి, ఈ ఈ ఇందులో కూడా వచ్చినాయి చూడండి వీవింగ్స్, చూసారుగా. సూపర్ డూపర్ కలెక్షన్స్ మేడం. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంది మేడం స్టాక్ అయితే మాత్రం సూపర్ స్టాక్. కాశ్మీరీ ఎంపోరియంలో త్రీ డీస్ అండి, చాలా చాలా తక్కువ ప్రైస్కి అండ్ కొత్త కలెక్షన్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టైటిల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. చాలా స్టాక్ ఉన్నాయి మన దగ్గర. షాప్కి అయితే రావాలనుకున్న రావచ్చు. Thank you, bye bye. మరొకటితో మళ్ళీ కలుద్దాం.